మునిసిపల్ ఎన్నికలకు మేనిఫెస్టో ప్రకటించింది బీజేపీ. వికసిత తెలంగాణ బీజేపీ సంకల్ప పత్రం పేరుతో మేనిఫెస్టో రిలీజ్ చేసింది. పదహారు ప్రధాన హామీలతో మేనిఫెస్టో రూపొందించింది బీజేపీ. బీజేపీని గెలిపిస్తే క్లీన్ గ్రీన్ సిటీలుగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల అభివృద్ధి చేస్తామని చెప్పింది. దోమలు, కోతులు, కుక్కలు, పందుల బెడద నివారణకు చర్యలు తీసుకుంటామని తెలిపింది. ఇక ట్రాఫిక్ నియంత్రణకు అండర్ పాస్లు, ఓవర్ హెడ్ బ్రిడ్జ్లు నిర్మిస్తామని హామీ ఇచ్చింది. అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లతో వంద శాతం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ నిర్మిస్తామని చెప్పింది. గార్బేజ్ ఫ్రీ సిటీల కోసం వ్యర్థాల శుద్ధీకరణ ప్లాంట్లు నిర్మిస్తామని హామీ ఇచ్చింది. వీటితో నగరాలకు సంబంధించి మరిన్ని కీలక అంశాలపై మేనిఫెస్టో ప్రకటించింది బీజేపీ. నగరాలను మోడర్న్ మున్సిపాలిటీలుగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చింది.
మేము ఈసారి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ మేనిఫెస్టో కూడా తీసుకురావడం జరిగింది. మాకు పూర్తి నమ్మకం ఉన్నది, ఈరోజు తెలంగాణలో మున్సిపాలిటీస్లో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. మీ గెలిచిన వెంటనే మేము వస్తే అధికారంలో కాదు, ఇక్కడ మేము వస్తాము అధికారంలో మున్సిపాలిటీస్లో మేము ఏమేం పనులు చేస్తామని చెప్పినాం. లాంగ్ పెండింగ్ హౌస్ ట్యాక్సెస్ ఏదైతే ఉన్నాయో దాని విషయంలో ఒక వెసులుబాటు చిన్న కట్టడానికి ఇస్తాము. తర్వాత సీనియర్ సిటిజన్స్కు, అదేవిధంగా యువతకు, వాళ్ళందరికీ కూడా వాకింగ్ ట్రాక్స్ అవి ఉంటాయి కొన్ని పార్కులు, అట్నే యూటిలిటీ పార్క్ కింద మారుస్తుంది. ఒక యూటిలిటీ పార్క్ సంబంధించినటువంటి రిక్రియేషన్స్, దాంట్లో లైబ్రరీ అటువంటి అన్నీ కూడా ఒక model municipality. Each municipality will become a model municipality. Encroachments కూడా కానీ, గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ, మున్సిపల్ ల్యాండ్స్ కానీ ఎక్కడ కూడా కబ్జాలకు మేము చావు చేయము. దానికి ఒక వెసులుబాటు చేయనే చేయము, సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. ఫైనాన్స్ కమిషను ఏదైతే అర్బన్ లోకల్ బాడీస్కు ఇచ్చేటటువంటి ఒక నిధులు ఏదైతే ఉన్నాయో దాన్ని పూర్తిగా వినియోగించబడుతుంది. ఇప్పటిలాంటి డైవర్షన్ అవి ఉండవు. అవినీతి రహితమైనటువంటి ఒక పురపాలక పరిపాలన ఉంటుంది. ఎవరైనా మా పార్టీలో అవినీతికి పాల్పడితే వెంటనే వారి మీద చర్య కూడా ఉంటుంది. Skill development centres, job training centres, యువతకు మంచి ఒక అవకాశం ఆ స్థానికంగానే దొరకాలి అనేటువంటి వాస్తవానికి ఇవాళ మనం చూస్తున్నాం, చాలామంది మూవ్ అవుతా ఉన్నారు అక్కడ. అట్లా కాకుండా యువతకు స్కిల్ డెవలప్మెంట్స్ పెట్టి అక్కడే వారికి ఒక ఉద్యోగాలు వచ్చేటటువంటి ఒక ప్రయత్నం కూడా ఈ పురపాలక సంఘాలు చేస్తాం. వికసిత్ తెలంగాణలో వికసిత్ మున్సిపాలిటీ, ఈ వికసిత్ మున్సిపాలిటీ, వికసిత్ తెలంగాణ, వికసిత్ భారత్లో ఒక భాగంగా కావాలనే ప్రయత్నం మాత్రం చేస్తాము. మిత్రులారా, ఈ మేనిఫెస్టో ద్వారా తెలంగాణ ప్రజలకు మేము సంకేతాన్ని ఇస్తున్నాం. మేము వస్తున్నాం, మమ్మల్ని ఆదరించండి, మాకు అవకాశం మీరు ఇస్తున్నారనేది కూడా మాకు ఈరోజు స్పష్టంగా కనబడతా ఉంది.